అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు
ఇవ్వడం జరిగింది. అది ఏంటి అని అంటే, రేషన్ కార్డులు ఇక నుంచి ATM కార్డు తరహాలో ఉండబోతున్నాయి. మనం చూస్తున్నాం కదా, మనం వాడుతూ ఉంటాము ATM కార్డులు. అలాంటి ATM కార్డు సైజులో మన రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. ఈ ATM కార్డు తరహాలో ఉన్నటువంటి రేషన్ కార్డులో మన ఫ్యామిలీ పెద్ద, కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వారి ఫోటో అయితే ఫ్రంట్ సైడ్ ముందు భాగంలో ప్రింట్ చేయబడుతుంది. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసరికి కుటుంబంలో రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులందరి పేర్లు అయితే వెనక సైడ్ ఉంటాయి. ఇలాంటి రేషన్ కార్డులను వచ్చే నెల నుంచి, అంటే మే నెల నుంచి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది చేత సరఫరా చేయాలని చెప్పి, అంటే రేషన్ కార్డు మెంబర్స్కు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయించుకోవడం జరిగింది. ఈ రేషన్ కార్డు ఎవరికి ఇస్తారంటే, ఎవరైతే ఏప్రిల్ నెల 30వ తేదీ లోపల రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ ఎవరైతే చేయించుకుంటారో వారికి మాత్రమే ఇలాంటి రేషన్ కార్డును ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయించడం జరిగింది. ఈ రేషన్ కార్డు ఈకేవైసీ వచ్చేసరికి మీ రేషన్ కార్డు డీలర్ దగ్గర కానీ, అలాగే రేషన్ డీలర్ దగ్గర కానీ, అలాగే గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసేటటువంటి విఆర్ఓల దగ్గర కానీ ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని అయితే మీరు ఖచ్చితంగా చేయించుకోవాలి. అది కూడా ఈ ఏప్రిల్ 30వ తేదీ లోపలే చేయించుకోవాలన్నమాట. లేకపోతే మీ రేషన్ కార్డు డిలీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరైతే ఇంకా రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ చేయించుకోలేదో వారు తప్పకుండా ఈ నెల 30వ తేదీ లోపల చేయించుకోండి. లేకపోతే కనుక మీకు రేషన్ నుంచి అందే సరుకులు కూడా మీకైతే ఆపివేయబడుతుంది. కాబట్టి ఎవరైనా ఉంటే కనుక మీకు తెలిసిన వారికి కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. ఇదండి ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ తోటి వారికి కూడా పంపించండి, వారికి కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. Thank you.